కూటమి ప్రభుత్వమే రాష్ట్రాన్ని గంజా రాష్ట్రంగా మార్చేశారు. ఎటువంటి అభివృద్ధి లేదు, ఎటువంటి రాజధాని అంశం కూడా అసలు ప్రస్తావన లేదంటూ పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
సార్, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా గెలవబోయేది జగన్మోహన్ రెడ్డి గారు. ఇది రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా నెక్స్ట్ గవర్నమెంట్ కూడా 2024లో గవర్నమెంట్ ఫామ్ అవబోయేది వైఎస్ఆర్సీపీ పార్టీదే. పార్టీ కూటమిలో వచ్చినా, ఎన్డీఏ కూటమి వచ్చినా సరే, లేకపోతే ఇంకా ఎంతమంది రకరకాల పార్టీలు టీడీపీ, జనసేన, అలాగే మన బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, సిపిఎం, అన్ని పార్టీలు కలిసి ఏకమై వచ్చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే శక్తి ఎవరికీ లేదు ఈరోజు. ఎందుకు అనంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుందల్లా ఒకటే, పేదల పక్షాన ఉన్నారు. పేదల పాలిట పెన్నిదిగా ఈరోజు ప్రతి ఇంట్లో కూడా జగనన్న ఇస్తున్నటువంటి సంక్షేమం ఉంది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కొన్ని పథకాలని అమలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారో అటువంటివి కొన్ని వందల పథకాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసి వాళ్ళకి ప్రతి నెల ఒక పథకం రూపంలో ప్రతి అక్కచెల్లెమ్మ దగ్గరికి పంపిస్తూ ఉన్నారు. ఈ యొక్క అభిమానం అంతా కూడా ఏమైపోద్ది? జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించాలి అని చెప్పేసి ఈరోజు నడుం బిగించి ప్రతి ఒక్కరు కూడా అడుగులు ముందుకేస్తూ ఉన్నారు. ఈ వీళ్ళందరూ కూటమిలో గతంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారుగా. 5 ఏళ్ల పాటు ఏ ఒక్క పేదవాడికి అండగా ఉన్నారు? ఏ బీసీలకు అండగా ఉన్నారు? ఏ ఎస్సీ ఎస్టీలకు అండగా ఉన్నారు? ఏ మైనారిటీలకు అండగా ఉన్నారు? ఎవ్వరు కూడా వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. కేవలం ఎలక్షన్స్ టైంలో ఓట్ బ్యాంక్గా మాత్రమే వాళ్ళందరినీ వాడుకొని ఎలక్షన్స్ అయిన వెంటనే వాళ్ళందరినీ కూడా ఇసిరిపడేసి జన్మభూమి కమిటీలు పెట్టుకొని ఆయనకు కావాల్సినటువంటి ఆయన సొంత సామాజిక వర్గంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రమే న్యాయం చేస్తూ, వాళ్ళకే పథకాలు ఇస్తూ, వాళ్ళకే అన్ని విధాలుగా ఆర్థిక స్వావలంబన కల్పిస్తూ మరి పేదలందరినీ కూడా అట్టడుగున ముంచేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ పరిస్థితుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పేదలందరినీ కూడా ఒక మంచి ఉన్నతమైన స్థాయికి పదవుల్లో కానివ్వండి, ఆర్థికంగా వాళ్ళు బలోపేతం చేయడంలో కానివ్వండి, చదువులో కానివ్వండి, లేకపోతే మిగిలిన అన్ని విషయాల్లో కూడా ఉద్యోగాల్లో కానీ అన్నిట్లో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక పేదలందరికీ కూడా చక్కటి న్యాయం జరిగింది. అది ఎవ్వరు కూడా మర్చిపోరు. పెట్టిన చేతిని ఎవరు కూడా పొగడకుండా ఉండలేరు, వాళ్ళకి మేలు చేయకుండా ఉండలేరు. అదేవిధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జగనన్న ద్వారా మేలు పొందిన ప్రతి పేద అక్క చెల్లెమ్మ కూడా జగనన్న పక్షాన్నే ఉంటారు. కానీ ఊరికే ఎలక్షన్లప్పుడు వచ్చి బుర్ర కథలు చెప్పుకుంటూ రకరకాల వేషాలు వేసుకుని వచ్చేటువంటి ఈ వేషగాళ్ళందరినీ కూడా ప్రజలెవరు కూడా ఆదరించరని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంతమంది కూటమిలో ఎందుకండి ఒక్కడే జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక వ్యక్తి, ఆ వ్యక్తిని ఎదుర్కోవడానికి ఏ 40 years industry అయినటువంటి చంద్రబాబు నాయుడు వల్ల కావట్లేదా? మరి ఓ పెద్ద నేను ప్రశ్నించడానికే వచ్చి నేను పెద్ద ప్రజానాయకుడిని, నేను పెద్ద హీరోని, నేను పెద్ద తోపుని అని చెప్పుకునేటువంటి పవన్ కళ్యాణ్ చేత కావట్లేదా మన జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి? వీళ్ళ వల్ల కాక పడిగాపులు కాసి ఢిల్లీ వెళ్ళి కాళ్ళు చేతులు గడ్డలు పట్టుకొని బీజేపీ వాళ్ళతో పొత్తు బ్రతిమలాడుకొని తెచ్చుకొని అరువు తెచ్చుకొని ఈరోజు బీజేపీ వాళ్ళు అండ పెట్టుకొని ఇక్కడ పోటీ చేయాలని చూస్తున్నారు. అంటే ఒక్క వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే దమ్ము, ధైర్యం, సత్తా లేనటువంటి పనికిమాల నాయకులు ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. వీళ్ళని నమ్ముకొని ప్రజలు ఏ విధంగా ముందుకు వస్తారని చెప్పేసి కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఈరోజు. వీళ్ళెవ్వరికీ కూడా జగనన్న కనీసం చిటికిన వేలు మీద వెంట్రుక కూడా పీకలేరని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.